హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, ఇండియా వర్సెస్ సౌత్ Africa second test match day one అయితే ముగిసింది. సో ఎలా సాగింది, ఏంటి అనేది మనం పూర్తిగా వివరిద్దాం. అదేవిధంగా ఈరోజు సౌత్ ఆఫ్రికా పూర్తిగా ఆధిపత్యం అయితే చెలాయించినప్పటికీ థర్డ్ సెషన్ అయితే ఇండియా డామినేట్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. సో ఎలా జరిగింది, ఏంటి అనేది మన వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్, డబ్ల్యూపిఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించిన మెగా ఆక్షన్ అనేది twenty seven and twenty eight తేదీల్లో జరగబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. సో అయితే దీంట్లో two hundred and seventy seven members seventy three స్లాట్స్కి వాళ్ళ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నట్టు తెలుస్తుంది. వా- అయితే దీంట్లో టోటల్గా hundred and ninety four members Indians ఉన్నారు. దీంట్లో ఫిఫ్టీ టూ క్యాప్డ్ ప్లేయర్స్ ఉండగా hundred and forty two uncapped players ఉన్నారు. అదేవిధంగా ఫారినర్స్ వచ్చేసి సిక్స్టీ టూ క్యాప్డ్ ఉండగా సెవెంటీన్ మెంబర్స్ అన్క్యాప్డ్ ప్లేయర్స్ అయితే ఉన్నారు. అయితే వీరిలో పదకొండు మంది నలభై లక్షలకు, అదేవిధంగా ఎనభై ఎనిమిది మంది ఆ, ఎంత థర్టీ ల్యాక్స్కి రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే మెగ్ లానింగ్ కానీ, ప్రతీకా రావల్ కానీ, లేకపోతే దీప్తి శర్మ కానీ, ఎవరైతే బిగ్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళు minimum to minimum fifty lakhs base ప్రైస్తో వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం ఎవరికి జాక్పాట్ దక్కుతుంది దక్కుతుంది అనేది. ఓకే, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది సౌత్ ఆఫ్రికా. దానికి తగ్గట్టుగానే స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ త్రీ ఫోర్ ఓవర్స్ వరకు పర్వాలేదు, మంచి హెల్ప్ అనేది దొరికింది. దొరికినప్పటికీ రిజిస్ మంచిగా రెస్పెక్ట్ అనేది ఇచ్చారనే చెప్పుకోవచ్చు. రెస్పెక్ట్ ఇచ్చినప్పటికీ ఆ, అప్పటికి మార్క్రమ్ ఖాతా తెరవలేదు. ఆ టైంలో కేఎల్ రాహుల్ క్యాచ్ డ్రాప్ చేయడం జరిగింది జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్లో. ఆ తర్వాత దాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకున్నట్టు చేసుకున్నాడు. సెట్ అయ్యి ఎవరు బౌలింగ్లో అయితే క్యాచ్ అయితే డ్రాప్ చేశాడో ఆ బౌలింగ్లోనే అవుట్ అవడం జరిగింది. అంటే అంత ఈజీగా దొరకలేదు గైస్ వికెట్ మాత్రం. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో మంచి పార్ట్నర్షిప్ అయితే పుట్టప్ అయింది. మొహమ్మద్ సిరాజ్ని కానీ, లేకపోతే వాషింగ్టన్ సుందర్ని కానీ, కుల్దీప్ యాదవ్ని కూడా కొన్ని ఓవర్స్ వేయించాడు ఫస్ట్ ఫస్ట్ సెషన్లో రిషబ్ పంత్. అయితే ఫీల్డింగ్ సెట్టింగ్సే కొంచెం అన్కన్వెన్షనల్గా ఉన్నాయి. And mid off mid on పెట్టకుండా లాంగ్ ఆఫ్ లాంగ్ ఆన్ వైపు ఫీల్డర్స్ని పెట్టి బౌలింగ్ వేపించడం జరిగింది. సో అలా అలా జరిగింది. కాకపోతే స్పిన్నర్స్ని కాసేపు రొటేట్ చేశాడు, ఫాస్ట్ బౌలర్స్కి రెస్ట్ రెస్ట్ ఇచ్చి అనుకొని. కానీ ఎప్పుడైతే last over before the tea అనుకుంటున్న టైంలో బిఫోర్ the tea అనుకుంటున్న టైంలో బుమ్రాని మళ్ళీ ప్రవేశపెట్టాడు Rishabh Pant. Last ball of the first సెషన్లో వికెట్ అయితే దొరికింది. థర్టీ ఎయిట్ రన్స్కి మార్క్రమ్ అవుట్ అయ్యాడు. మార్క్రమ్ అయి అవుట్ అయిన తర్వాత త్వరగానే వచ్చారు, మళ్ళీ కుల్దీప్ యాదవ్కి బాల్ అందించాడు. కుల్దీప్ యాదవ్కి బాల్ అందించిన తర్వాత సెకండ్ సెషన్లో సెకండ్ బాల్కే Ryan Rickelton thirty five runs వేసి అవుట్ అయ్యాడు. అప్పటికే స్కోర్ ఎలాంటి స్కోర్ కూడా డిస్టర్బెన్స్ అనేది జరగలేదు. Eighty two for the loss of two wickets ఉన్న టైంలో క్రిస్టన్ స్టబ్స్ అండ్ జస్ట్ మన సారీ టెంబా బవుమా ఇద్దరు కలిసి ఎయిటీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే యాడ్ చేశారు. సెకండ్ సెషన్లో ఒకే వికెట్ పడ్డప్పటికీ చక్కగా అండర్స్టాండింగ్తో రన్స్ అయితే చేశారు. ఆ టైంలో కూడా స్పిన్నర్స్ని చక్కగా రొటేట్ చేశాడు. కాసేపు ఫాస్ట్ బౌలర్స్ని షార్ట్ స్పెల్స్ అయితే ఇవ్వడం చూసాం గైస్. ఈరోజు రిషబ్ పంత్ ఎవరి దగ్గర నుంచి కూడా అంత రిస్క్ అనేది తీసుకోవాలనుకోలేదు. కాకపోతే టూ మెనీ చేంజెస్ చేసేటట్టయితే అనిపించింది బౌలింగ్లో అనే చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జడేజా మెడిన్స్ వేస్తున్నాడు అనుకుందాం. జడేజా మెడిన్స్ వేస్తున్నప్పుడు జడేజాతోనే కంటిన్యూ చేయకుండా టూ మెనీ చేంజెస్ అంటే వేరే బౌలర్ వైపు వెళ్ళడం అలా జరిగింది. ప్లానింగ్ అనేది అంత పర్ఫెక్షన్గా లేదు సెకండ్ సెషన్లో. ఎప్పుడైతే లంచ్ బ్రేక్కి వెళ్ళారో hundred and fifty six for the loss of two wickets ఉన్న టైంలో, ఆ తర్వాత మొత్తం ఎక్కడ స్ట్రాటజీ మిస్ అవుతుంది, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అన్నీ రీథింక్ చేశారు. రీథింక్ చేసిన తర్వాత జడేజాతో బౌలింగ్ వేయించారు. జడేజాతో బౌలింగ్ వేయించిన మరుక్షణమే యశస్వి జైస్వాల్ బవుమా క్యాచ్ అయితే తీసుకున్న తర్వాత బవుమా ఫార్టీ టూ రన్స్కి అవుట్ అయ్యాడు. ఫార్టీ టూ రన్స్కి అవుట్ అయిన తర్వాత eighty four runs partnership break పడింది. ఎయిటీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత ముల్డర్ సారీ టోనీ జోజీ రావడం, టోనీ జోజీ వచ్చిన తర్వాత సెట్ అయిన బ్యాటర్ని మరొకసారి కుల్దీప్ యాదవ్ అవుట్ చేశాడు. ఫార్టీ నైన్ రన్స్కి చేరుకున్న తర్వాత తన ఫిఫ్టీ అయితే చేరుకోలేకపోయాడు. ఎవరు మన yeah Stubbs forty nine రన్స్కి out అయిన తర్వాత మరొక పార్ట్నర్షిప్ అయితే జరిగింది. కొంచెం వికెట్ ఫిఫ్త్ వికెట్ త్వరగానే పడినప్పటికీ థర్టీన్ రన్స్కి Tony Zorzi sorry yeah Tony Zorzi out అయిన తర్వాత ట్వంటీ ఎయిట్ రన్స్తో ముల్డర్ అండ్ ముత్తుస్వామి మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది. ముల్డర్ ముత్తుస్వామి మధ్య పార్ట్నర్షిప్ జరిగినప్పుడు న్యూ బాల్ తీసుకున్నారు. ఓల్డ్ బాల్తోనే కంటిన్యూ చేయాలని అనుకున్నప్పటికీ వాళ్లకు న్యూ బాల్ ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో బుమ్రా బౌలింగ్లో రన్స్ అయితే వెళ్ళినప్పటికీ నెక్స్ట్ ఓవర్లో సిరాజ్కి ఎప్పుడైతే బౌలింగ్ ఇచ్చాడో రిషబ్ పంత్, అప్పటి వరకు ఫస్ట్ న్యూ బాల్లో ఓల్డ్ బాల్ అయిన తర్వాత కూడా తను వికెట్ అయితే తీసుకోలేడు. చాలా ప్రయత్నాలే చేశాడు కానీ వికెట్ అయితే రాలేదు. కానీ సెకండ్ న్యూ బాల్ వచ్చిన తర్వాత ఎడ్జ్ అయ్యేలా చేశాడు. మొత్తానికి ట్వంటీ ఎయిట్ రన్స్ వేసి మల్డర్ని పెవిలియన్ వైపు పంపించడం అయితే జరిగింది. వాళ్ళ మధ్య ఏర్పడినటువంటి ఫార్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ని విడదీశాడని చెప్పుకోవచ్చు. తర్వాత ఇప్పుడు Kyle Kyle Verreynne and Muthusamy ఇద్దరు క్రీజ్లో ఉన్నారు. Kyle Verreynne new to the crease one రన్తో ఉన్నాడు. అదేవిధంగా ముత్తుస్వామి ట్వంటీ ఫైవ్ రన్స్ వద్ద క్రీజ్లో ఉన్నారు. మొత్తానికి score eighty nine eighty one point five ఓవర్స్కి two hundred and forty seven for the loss of six వికెట్స్గా day ముగిసింది. So sessions required run rate అనేది పక్కన పెడితే రన్స్ పరంగా మాత్రం చాలా వరకు పట్టుదలతో ఆడింది సౌత్ ఆఫ్రికా. దాని కారణంగానే టూ సెషన్స్ వాళ్ళ సొంతం చేసుకుందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత థర్డ్ సెషన్ ఇండియా డామినేషన్ అయితే కనబడింది. సో మరి రేపు ఎలా బిహేవ్ చేస్తుంది పిచ్ అనేది చాలా చాలా ప్రశ్నలు మదిలో మెదలొచ్చు ఖచ్చితంగా. మరి రిషబ్ పంత్ ఎలాంటి టాక్టిక్స్ వాడతాడు అనేది రేపు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే, వీళ్ళు before sorry below three hundred లోపు కనుక ఆలోచిస్తే ఇంకా ఎంత నాలుగు వికెట్లు ఉన్నాయి నాలుగు వికెట్లు ఉన్నాయి కాబట్టి ఆ నాలుగు వికెట్లని త్వరగా తీసేస్తే అంత ఈజీగా ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ సెషన్ కనుక ఒకవేళ సెటిల్ అయ్యి ఆడితే, అంటే రీఫోకస్ చేసి మళ్ళీ ఆడితే మాత్రం పార్ట్నర్షిప్ వచ్చినా మనం ఆశ్చర్యపోని అవసరం లేదు. బట్ వ్యూహానికి ప్రతి వ్యూహం అంటారు కదా. సో మరి ఫ్రెష్గా వస్తారు, ఆలోచన విధానం మారుతుంది. సో మరి చూడాలి ఎంతకు రిస్ట్రిక్ట్ చేస్తారు, మనము ఆ లీడ్ ఆ ట్రైల్ మొత్తం సాధించి లీడ్లకు వెళ్తామా అనేది కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Okay friends, thank you. ఇక వికెట్స్ కనుక చూస్తే కుల్దీప్ యాదవ్కి మూడు వికెట్లు, జడేజా, జస్ప్రీత్ బుమ్రా అండ్ మొహమ్మద్ సిరాజ్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. జస్ట్ వాషింగ్టన్ సుందర్ ఒక్కడే వికెట్లెస్గా ఉన్నాడు. అండ్ నితీష్ కుమార్ రెడ్డిని కూడా ప్రవేశపెట్టారు ఫస్ట్ సెషన్లో గైస్. కానీ నితీష్ కుమార్ రెడ్డికి మళ్ళీ సెకండ్ సెషన్లో కానీ థర్డ్ సెషన్లో కానీ బౌలింగ్ అయితే ఇవ్వలేదు. మరి న్యూ బాల్ ఆల్రెడీ యూజ్ చేస్తున్నారు కాబట్టి రేపు కనుక ఒకవేళ నితీష్ కుమార్ రెడ్డికి బాల్ ఇస్తే ఏమైనా ఛాన్స్ ఉండొచ్చేమో అని హోప్స్ అయితే పెట్టుకోక తప్పదు. ఓకే, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.